ఎన్నికలప్పుడు కూడా మీరే ఉన్నారు, ఇప్పుడు రాబోయే ఎన్నికలు కూడా మీరే జిల్లా ఇన్ఛార్జ్. అసలు ఈ జిల్లాకు సంబంధించినటువంటి ప్రణాళిక ఏంటి? సీఎం సొంత జిల్లా, రాష్ట్రం అంతా ఈ జిల్లాలో ఏం జరుగుతుందని చూసేటువంటి పరిస్థితి ఉంది.
నేను పది సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీలో ఒక క్రియాశీలకంగా, ఒక కార్యకర్తగా నా దగ్గరికి వచ్చినవాడు, నాకు ఫోన్ చేసిన ప్రతి కార్యకర్త కూడా పలుకుతూ ఒక నీచి నిజాయితీ నిబద్ధతతో తెలుగుదేశం పార్టీలో పనిచేస్తున్నా. ఇంత గతంలో పార్లమెంటు kadapa పార్లమెంటుకు పోటీ చేసిన వాడు ఎవడు కూడా మళ్ళీ తిరిగి చూడలే. నేను మాత్రం పది సంవత్సరాల నుంచి ఉన్నా. నా మీద నమ్మకం ఉంది, ప్రజలకు విశ్వాసం ఉంది. ఖచ్చితంగా ఈసారి నన్ను పార్లమెంటు కూడా ఎన్నుకుంటారు, దాంట్లో అనుమానం లేదు. kadapa జిల్లాలో కూడా మెజారిటీ స్థానాలు కూడా కైవసం చేసుకుంటాం. ఒక పార్టీ అధ్యక్షుడిగా నియోజకవర్గంలోని అందరి ఇన్ఛార్జీలు, ముఖ్యమైన నాయకులు కూడా అందరినీ కూడా సమన్వయం చేసుకుంటాం, కలుపుకుంటాం. అందరు
చాలా చోట్ల అసంతృప్తులు, కొన్ని చోట్ల వర్గ విభేదాలు, తర్వాత బహునాయకత్వ సమస్యలు ఉన్నాయి.
ఎక్కడా లేవు. ఒకటి రెండు నియోజకవర్గాల అభ్యర్థులను తేల్చాలి తప్ప బహునాయకత్వాలు ఎక్కడా లేవు. అన్నీ కూడా సింగిల్గానే ఉన్నాయి. దాన్ని కూడా మూడు నాలుగు రోజుల్లో అభ్యర్థులు ఒకసారి స్పష్టత వచ్చిన తర్వాత మిగతా వాళ్ళని కూడా కలుపుకొని ఆది నాయకుడు వాళ్ళకు కూడా హామీ ఇస్తాడు, భవిష్యత్తులో మీకు కూడా పార్టీ ఈ విధంగా గుర్తిస్తుందని హామీ ఇస్తాడు. కాబట్టి ఎక్కడా కూడా పార్టీ నుంచి వెళ్ళిపోయే వాళ్ళు ఉండరు, పార్టీ లేక వచ్చే వాళ్ళే ఉంటారు. బహునాయకత్వ సమస్యలు కూడా తొందరలో పరిష్కారం అయితే అందరూ కూడా కలిసికట్టుగా ఈ ఎన్నికల్లో మాత్రం తప్పకుండా తెలుగుదేశం పార్టీకి ప్రచారం చేస్తారు, గెలిపిస్తారు.